Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఇటీవల వచ్చిన భారీ వర్షాలు, మేందా తుఫాన్ కారణంగా పంటలు భారీ నష్టమయ్యాయి. ముఖ్యంగా పంటలతో పాటు పత్తి పంట కూడా పూర్తిగా ధ్వంసానికి గురైంది. దీనితో వేలాది ఎకరాల పంటలు నష్టమై రైతు జీవనం ప్రతిదశలోకి పడ్డది. తెలంగాణ రైతు సంఘం ఏఐకేఎస్ ద్వారా ప్రభుత్వం మునుపెన్నడు జరగని విధంగా నష్టం తనిఖీ బృందాలను వెంటనే ఏర్పాటు చేసి పంట నష్టాన్ని అంచనా వేసి పంట నష్టపోయిన రైతులకి ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం మంజూరు చేయాలని మిర్యాలగూడ డివిజన్ రెవెన్యూ అధికారి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు. అయితే వర్షాలతో తడిసిన ధాన్యం వెంటనే ప్రభుత్వం బేషరతుగా కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, పరిశీలించాలి అధికారులు పంట పొలాలను వెంటనే, పరిశీలించాలి అధికారులు పంట పొలాలను వెంటనే, ఇవ్వాలి ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం వెంటనే. రూపాయల నష్టపరిహారం. వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం. ఇవ్వాలి ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం. అకాల వర్షంతో నష్టపోయిన రైతులకు ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం. వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం. పోరాడతాం 30,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చేంత వరకు, పోరాడతాం ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చేంత వరకు. ఇవ్వాలి ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం. అకాల వర్షంతో నష్టపోయిన రైతులకు ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం. రైతాంగానికి ఆదుకునేంత వరకు. ఇవ్వాలి ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం. ఇవ్వాలి ఎకరానికి నష్టపరిహారం 30,000 రూపాయలు వెంటనే. వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం. ఇవ్వాలి ఎకరానికి 30,000 రూపాయలు.
అధికారులు వెంటనే చెల్లించాలి. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే నష్టపరిహారం అందించాలి, నష్టపరిహారం. తుఫాను నష్టపోయిన రైతుల పరిహారం.
ఇచ్చిన రైతులను, నష్టపరిహారం ఇచ్చిన రైతులను, నష్టపరిహారం ఇచ్చిన జిల్లాలే రైతుల ఐక్యత, జిల్లాలే రైతు సంఘం, జిల్లాలే రైతు సంఘం. పరిహారము. ఐకేపీ కేంద్రంలో బేషరతుగా ధాన్యాన్ని, ఐకేపీ కేంద్రంలో బేషరతుగా ధాన్యాన్ని.
అధికారులు వెంటనే చెల్లించాలి. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, వెంటనే నష్టపరిహారం 30,000 రూపాయలు వెంటనే.
ఫోటో వస్తుందారా? సాయి, సాయి, సాయి. బ్లాక్ కనబడుతుందా సాయి? ఎండకి ఇంతకంటే ఎక్కువ వస్తుంది.
అన్న,
గట్టిగా స్లోగన్, గట్టిగా. अయ్యా, फोटो निकालो।
తెలుసు అనేటువంటిది హైదరాబాదు అనేది వదిలేసి ఒక 2-3 రోజులు మీరు మొత్తం మీ నియోజకవర్గాల్లో, మీ జిల్లాలు, మీ ప్రాంతాలు తిరిగి పర్యటించండి. తర్వాత మీరు ఎన్నికల్లో తిరగండి. కానీ హైదరాబాదులోనే ఉంటూ ఇక్కడ ఇవన్నీ పట్టించుకోకుండా ఉండడం అన్యాయమైనటువంటి విషయం. మీకు ఏ మాత్రం రైతుల ఎడల మానవత్వం ఉన్నా కూడా రైతులకు న్యాయం జరగాలంటే ఒక 2-3 రోజులన్నా వెంటనే వచ్చి అన్ని తిరిగి వీళ్ళని ఆదుకోవటానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోవడానికి కోసినటువంటి ధాన్యం కూడా ధాన్యం అమ్ముకోవటానికి కళ్ళల్లో పోసినటువంటి ధాన్యం కూడా తడిసి మొలకలు వచ్చి పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికి కూడా ప్రభుత్వ యంత్రాంగం కదిలి క్షేత్రస్థాయిలో గ్రామాలలో వ్యక్తుల వారీగా పరిశీలన చేసి పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపి ప్రతి ఎకరానికి నష్టపోయినటువంటి రైతుకు 30,000 రూపాయల ఆర్థిక సహకారం అందించాలని చెప్పి, అదేవిధంగా ఐకేపీ కేంద్రంలో ఉన్నటువంటి ధాన్యాన్ని బేషరతుగా మొలకలు వచ్చినా తడిసినా దాన్ని బేషరతుగా కొనుగోలు చేయాలని చెప్పి, అదేవిధంగా డైరెక్ట్ గా మిల్లు వద్దకు వెళ్ళి అమ్ముకుంటున్నటువంటి ధాన్యాన్ని కూడా కింద పడ్డది బురద అంటింది అనేటువంటి షరతులు లేకుండా మిల్లర్స్ తోటి కొనుగోలు చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి. మద్దతు ధర తగ్గకుండా కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మన మిర్యాలగూడలో సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ముందు దరఖాస్తుల ద్వారా ఈరోజు వ్యక్తిగతంగా దరఖాస్తులు ఇస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు రంగన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రంగన్న గారికి నమస్కారాలు. అదేవిధంగా ఈ పంటలు నష్టపోయినందుకు మద్దతుగా వచ్చిన వారందరికీ, అన్ని సంఘాల వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. రైతులు వ్యవసాయం మొదలుపెట్టిన కానించి బాధలే. నారు పోసినప్పుడు నాటు పెట్టాలంటే ఇత్తనాలు సరిగా దొరకవు. నాటు పెట్టిన తర్వాత యూరియాకు ఇబ్బందే. తీరా నోటికొచ్చిన పంటకు అకాల వర్షానికి ఈ విధంగా నష్టపోతున్నారు. కానీ నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాలి. తర్వాత పోతే ఐకేపీ సెంటర్లో వడ్లు మొత్తం మొలకలు వచ్చిపోతున్నాయి. కనీసం నెల రోజుల నుంచి ఐకేపీ సెంటర్లలో వడ్లు మురుగుతున్నాయి తప్ప అధికారులు ఒక్కరు కూడా స్పందించట్లేరు. రైతు అంటే ఇంత సులకన, రైతు అంటే అంత ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేరు అధికారులు. రైతుల పక్షాన నిలబడాలి, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. పాసిపోయిన వడ్లు, మొలకలు వచ్చిన వడ్లు ఉన్నాయి. ఆ వడ్లకు కూడా కనీసం ఎలాంటి ఆకాంక్షలు పెట్టకుండా వడ్లు ఎంబడే తీసుకోవాలని చెప్పేసి మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వ్యవసాయం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది. అనేక రకాలుగా కష్ట నష్టాలు కోర్చి తీరా పంట చేతికొచ్చే సమయానికి అకాల వర్షాలకు ఈ వ్యవసాయం మొత్తం చేతికి అందనటువంటి పరిస్థితి వస్తుంది. ఏ రకంగా చూసినా పంట నాటు పెట్టిన సమయం నుంచి కోత కోసే వరకు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి రైతుల్ని చూస్తా ఉన్నాం. ఎరువుల కాడ ధర్నాలు, ఎరువులు అందని పరిస్థితి, గిట్టుబాటు అందని పరిస్థితి, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో ఒక సామెత గుర్తుకొస్తుంది. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు కన్నీరు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా మనుగడ సాగించలేని పరిస్థితి ఉంది. గత వారం రోజులుగా ఈ జిల్లాలో, ఈ డివిజన్లో వర్షాలు అధికంగా వచ్చి రైతులు ఏడుస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధిత ఎమ్మెల్యే గారు కానీ పోయి జూబ్లీ హిల్స్ లో ఎన్నికల ప్రచారంలో ఉండడం అనేది తగదు. ఇకనైనా మీరు ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో తడిసిపోయినటువంటి వరి పొలాలను పరిశీలించి రైతులకు న్యాయం చేస్తానికి రావాలని, అదేవిధంగా రైతు సంఘంగా చేసే ఏ పోరాటానికైనా కల్లుగీత కార్మిక సంఘం తన వంతుగా సహాయ సహకారాన్ని అందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అలాగనే రైతు సంఘం కేంద్ర నాయకులు, మన ఉపాధ్యక్షులైనటువంటి రంగన్న గారు, మరి ఇతర మండల నాయకులు, మహిళా సంఘాల నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి పంట ఈ వర్షాకాలంలో నష్టపోయిన రైతులకు ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని, మరి ఇతరులను కూడా ఆదుకోవాలని, అట్లనే ఐకేపీ సెంటర్లలో ఒడ్లు పోస్తే మరి ఎప్పుడు కూడా తడవడమే. అందుకనే వాటికి ప్లాట్ఫామ్లు తయారు చేయాలి. దానికి కావాల్సిన కప్పడానికి వాటికి కావాల్సినటువంటి అన్ని కూడా తీసుకొచ్చి ప్రభుత్వం ఇవ్వాలి. ఇలాంటి ఇవ్వకుండా రక్షణ లేకుండా ఊరికనే గాలికి పోసి అవన్నీ నానిపోతా ఉన్నాయి. అందుకని ఈ చర్యలు తీసుకోవాలి. వెంటనే 30,000 రూపాయలు ప్రభుత్వం వెంటనే స్పందించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఘోరంగా ఉంది. మరి వెంటనే ఈ యొక్క అధికారులు పడిపోయిన పొలాల్ని పరిశీలించి ఎకరానికి 30,000 రూపాయలు ఇచ్చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటే, ఎందుకంటే రైతు మొన్నటిసారి యూరియా దాకా యూరియా కోసము పడరాని పాటలు పడ్డారు. ఇప్పుడు అది యూరియా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వర్షాలు వచ్చేసి మళ్ళీ రైతుల్ని కోలుకోలేని దెబ్బతింది. కాబట్టి ఈ వడ్లు మరి మార్కెట్లో కూడా మరి మిల్లు కూడా ఏ ఆంక్ష లేకుండా వడ్లను తీసుకోవాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ముగుస్తూ.